హాయ్
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to restart couples. ఇప్పుడు దాకా ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వాళ్ళందరూ లైక్ ఇచ్చేసేసి చిన్న కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇవాళ ముఖ్యమైన విషయం ఏంటంటే, నాకు ఈ 9 ఇయర్స్లో బిగ్ బాస్ మీద ఒక బ్యాడ్ ఒపీనియన్ ఉండేది. ఈసారితో ఆ బ్యాడ్ ఒపీనియన్ అయితే పోయిందండి. ఎందుకంటే ఒక కామన్ మ్యాన్గా, ఒక కామన్ మ్యాన్, ఒక ఆర్మీ మ్యాన్ బిగ్ బాస్లోకి ఎంటర్ అయ్యి కప్పు గెలిచాడంటే చాలా ఆనందంగా ఉంది. నేను అతని గురించి కొంచెం చెప్పాలనుకుంటున్నానండి. కళ్యాణ్ పడాల అనే అతనిది వైజాగ్, ఒక మధ్యతరగతి కుటుంబం. మధ్యతరగతి కుటుంబం కూడా అనలేము, పేదవాళ్ళేనండి. అతనికి ఇండియన్ ఆర్మీ పైన ఇష్టం ఉండటంతో ఇండియన్ ఆర్మీలో జాయిన్ అయ్యాడు. అదేవిధంగా ఇండియన్ ఆర్మీ తర్వాత అతనికి నటన అంటే కూడా చాలా ఇష్టం. నటన మీద ఉన్న ఆసక్తితో 3 సంవత్సరాలు చేసేసి వచ్చేసాడండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి అతను నేను ఇవాళ సెర్చ్ చేశాను, అతను ఏమన్నా ఒక యూట్యూబరా అని. యూట్యూబర్ కూడా కాదండి, ఒక కామన్ మ్యాన్గా ఎంటర్ అయ్యి 3 వారాల గేమ్ తర్వాత అతను గేమ్ చేంజ్ చేసుకున్నాడు. పోయినసారి 8th winner పల్లవి ప్రశాంత్ ఉన్నాడు. అతను కామన్ మ్యాన్గా ఎంట్రీ అయ్యి కప్ అయితే విన్ అయ్యాడు. అతనైతే పెద్ద పెద్ద మాటలు చెప్పాడు, నేను పేదవాళ్ళకి కానీ వ్యవసాయ కూలీలకు కానీ
<laughs> ఏదైనా హెల్ప్ చేస్తాను అని చెప్పాడు. కానీ ఇప్పుడు దాకా అయితే ఏం హెల్ప్ చేసినట్టయితే ఏం వీడియో లేదు.
ఈ నాకెక్కడా దాఖలాలు లేవు, అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను. ఇప్పుడు మన కళ్యాణ్ పడాల బ్రదర్ అయితే I'm proud of you Kalyan Padala brother. ఎందుకంటే ఒక కామన్ మ్యాన్గా ఒక యూట్యూబ్ లేదు, ఒక ఫేమస్ అయిన విధానం లేదు, కానీ బిగ్ బాస్లోకి ఎలా వచ్చావో మాకైతే తెలీదు. వచ్చావు, కప్పు కొట్టి చూసావు, కప్పు కొట్టి చూపించావు, చాలా సో ఆనందంగా ఉంది. మీకైతే బిగ్ అమౌంట్ మాకు తెలుసు, మీకు తెలుసు. మనం ఎన్నాళ్ళు ఈ మిలిటరీలో ఉద్యోగం చేసినా అంత బిగ్ అమౌంట్ మనమైతే ఎర్న్ చేయలేము.
<laughs> కష్టపడితేనే
తల కిందకు పెట్టి పైన కాళ్ళు పెట్టినా కానీ మనకి అంత అమౌంట్ రాదు. మీకైతే చాలా బిగ్ అమౌంట్ వచ్చింది. మంచిగా మీరు ఒక ఇల్లు కట్టుకుని అమ్మా నాన్నల్ని హ్యాపీగా చూసుకుంటారని అయితే మేము ఆశపడుతున్నాం బ్రదర్. అలాగే మన కళ్యాణ్ పడాలకి వారానికి వచ్చి 2 lakhs only, common man కాబట్టి తక్కువ. అదే సెలబ్రిటీస్, ఈ తనుజ, ఇమాన్యుయల్ వీళ్ళందరూ జబర్దస్త్ సీరియల్స్లో ఉంటారు కాబట్టి వాళ్ళకైతే రెమ్యునేషన్ ఎక్కువ అండి. కళ్యాణ పడాలకైతే తక్కువ, వారానికి వచ్చేసి 2 lakhs. 105 రోజులు ఉన్నాడు కాబట్టి అయ్యి ఒక 30 lakhs అయినాయి. ప్రైజ్ మనీ వచ్చేసేసి 35 lakhs.
35 lakhs ఇంకొకళ్ళది.
మళ్ళీ రూఫ్ కంపెనీ వాళ్ళు 5 lakhs ఇచ్చారు.
అలాగే ఒక కారు.
అలాగే మారుతి సుజుకి విక్టోరియా వాళ్ళు 12 lakhs car ఇచ్చారండి. ఒక మిలిటరీ మ్యాన్ లైఫ్ అయితే చేంజ్ అయిపోయిందండి. చేంజ్ చేసింది ఎవరు? Bigg Boss. Bigg Boss అంటేనే మంచి అభిమానం వచ్చేసేసింది నాకైతే. ఒక కామన్ మ్యాన్ని గెలిపించి నిజాయితీగా, అంటే ఒక జెన్యున్ ఓట్స్కే బిగ్ బాస్ ప్రిఫరెన్స్ ఇచ్చింది. నేనైతే అనుకున్నాను తనుజ ఉంది, తనుజ మా టీవీలో చాలా సీరియల్ చేసింది, ఫేవరు వాళ్ళకి ఏదైనా చేస్తారేమో అనుకున్నాను. కాకపోతే జెన్యున్గా ఒక కామన్ మ్యాన్ని గెలిపించినందుకైతే చాలా ఆనందంగా ఉంది. ఒక మిలిటరీ పర్సన్కి రిటైర్మెంట్ అయినా కానీ ఇంత అమౌంట్ అయితే రాదండి. చాలా ఆనందంగా ఉంది. ఎంత వచ్చింది మహా అయితే 20 ల్యాక్స్ అలా వస్తే మళ్ళీ పెన్షన్ ఇస్తారు, పెన్షన్తోనే బ్రతకటం. ఇప్పుడైతే తన లైఫ్ అయితే చేంజ్ అయిపోయింది.
బిల్కుల్. పూర్తిగా చేంజ్ అయిపోయింది.
ఎంత చేసినా కానీ అదే దమ్మిడి ఏదో సామెత ఉంది, దమ్మిడి ఆదాయం ఉండదు అని. అలాగే నాకైతే రాదు. చాలా సింపుల్గా అయితే అతను బెస్ట్ ఫ్యూచర్ ఇప్పటి నుంచి మంచిగా అతనికి మంచి డ్యాన్స్ చేస్తాడు, మంచి టాకింగ్ పవర్ ఉంది, తక్కువ వయసు, మంచిగా సినిమాల్లో అయితే ట్రై చేస్తే పక్కా అతనికైతే
మంచి ఫ్యూచర్ ఉంటుంది.
మంచి ఫ్యూచర్ అయితే ఉండిద్ది. మీరందరూ కామన్ మ్యాన్కి అండ్ మిలిటరీ మ్యాన్కి సపోర్ట్ చేశారు చాలామంది. ఆర్మీ పర్సన్స్ కానీ పారామిలిటరీ సహోదరులు కానీ చాలామంది తనకైతే చాలా సపోర్ట్గా ఉన్నారు. మేమైతే కాదండి, కాకపోతే మన ఆంధ్ర ప్రజలు ఎవరైతే ఉన్నారో ఒక మంచి వ్యక్తికి, ఒక సోల్జర్కి సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే, నాకైతే ఎప్పుడు నేను బిగ్ బాస్ పైన వీడియోలు చేయలేదు. ఇప్పుడు ఎందుకు చేయాలనిపిస్తుంది అంటే ఎందుకు చేశానంటే ఒక ఆర్మీ పర్సన్కి బిగ్ బాస్కి వెళ్ళడం ఏంటి, వెళ్ళి కప్పు కొట్టడం ఏంటి, కప్పు కొట్టినాక ఎంత అమౌంట్ రావటం అంటే నా భూతో నా భవిష్యత్.
<laughs> నీకు కూడా వెళ్ళాలని ఉందా?
నేను ఎందుకు వెళ్తాను, నా వల్ల కాదులే. కానీ అతనంటే మంచి టాకింగ్ పవర్ ఉంది. నెక్స్ట్ వచ్చేసేసి డ్యాన్స్లో ఒక ప్రతిభావంతుడు, తన కళ అయితే ఉంది.
ఓకే.
చాలా మంచి వ్యక్తి అనుకుంటా. వాళ్ళ ఫాదర్ని మమ్మీని నేను చూశాను, మేము సేమ్ అండి. ఇక ఆర్మీలో ఎవరైనా జాయిన్ అయ్యేది ఎవరంటే మిడిల్ క్లాస్ కూడా కాదు,
చాలా పేదవారు.
చాలా పేదవాళ్లే ఇండియన్ ఆర్మీలో కానీ పారామిలిటరీలో కానీ వచ్చేది. డబ్బున్న వాళ్ళు ఎవరు రారు దేశ సేవ కోసం. ఒక పక్కన దేశ సేవ 3 సంవత్సరాలు చేసేసి తన ఉన్న ఇష్టాన్ని, బయట నటన మీద ఉన్న ఇష్టాన్ని చూపించడానికి బిగ్ బాస్కి అయితే వచ్చాడు. Hats off Kalyan Padala brother. ఎప్పుడైనా మాకు మన డ్యూటీలు ఎప్పుడైనా తారస పెడతారని నేను అనుకుంటున్నాను.
<laughs>
ఎవరైతే మన వీడియో చూసి కళ్యాణ్ పడాలాకి ఎవరైతే సపోర్ట్ చేశారో కామెంట్ చేయండి, మన వీడియోని షేర్ చేయండి. కళ్యాణ్ పడాలా దాకా వెళ్ళాలి. బాయ్ అండి. జై బిగ్ బాస్, జై జవాన్, జై కిసాన్.
బాయ్.